నమస్తే. మోంతా తుఫాను ప్రభావం రాష్ట్రంలో మొదలు కాగా పలు జిల్లాలను వణికిస్తుంది. తీరం దిశగా దూసుకువస్తున్న మోంతా మంగళవారం ఉదయం నాటికి తీవ్ర తుఫానుగా మారనుందని, మూడు రోజుల పాటు అలర్ట్గా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇదే సమయంలో తుఫాను ప్రభావం రవాణా వ్యవస్థపైన పడింది. విశాఖ మీదుగా రాకపోకలు సాగించే నలభై మూడు రైళ్లను మూడు రోజుల పాటు రద్దు చేశారు. ఈ మేరకు ఈస్ట్ కోస్ట్ రైల్వే అధికారులు వివరాలు వెల్లడించారు. మోంతా తుఫాను ప్రభావం క్రమేణా తీవ్రంగా మారుతుంది. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రజలకు వాతావరణ శాఖ అధికారులు పలు సూచనలు చేస్తున్నారు. రేపు మంగళవారం తుఫాను తీరం దాటే సమయంలో తీవ్రత ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక మోంతా కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉండడంతో ప్రభావం ఎక్కువగా ఉంటుందని రైల్వే అధికారులు అంచనా వేస్తున్నారు. అది రవాణా వ్యవస్థపై ప్రభావం చూపుతుందని ఉద్దేశంతో ప్రయాణికుల భద్రతా దృష్ట్యా నలభై మూడు రైలు సర్వీసులను రద్దు చేస్తున్నట్టు ఈస్ట్ కోస్ట్ రైల్వే ప్రకటించింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో వివిధ ప్రాంతాల మధ్య రాకపోకలు సాగించాల్సిన పలు రైళ్లను రద్దు చేస్తున్నట్టు తెలిపింది. రద్దు చేసిన రైళ్ల జాబితాను ఎక్స్లో పోస్ట్ చేసింది. ప్రయాణికులు తమ ప్రయాణానికి ముందు రైలు స్టేటస్ను చెక్ చేసుకోవాలని అధికారులు సూచించారు. రద్దయిన రైళ్ల జాబితాలో నేడు విశాఖ నుంచి హైదరాబాద్ బయలుదేరాల్సిన గోదావరి ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ వెళ్లాల్సిన గరీబ్ రథ్, ఢిల్లీకి వెళ్లే A P super fast express, Visakha Tirupati double decker ఎక్స్ప్రెస్తో పాటు పలు super fast express, MEMU passenger రైళ్లు ఉన్నాయి. తుఫాన్ తీవ్రతను చూసిన తర్వాత సర్వీసులను పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు. తుఫాన్ తీవ్రత దృష్ట్యా ప్రజలు ప్రయాణాలను వాయిదా వేసుకోవాలని సూచించారు. తుఫాను తీవ్రత ఎక్కువగా ఉంటే పరిస్థితులు అనుగుణంగా రద్దు, దారి మళ్లింపు నిర్ణయాలు ఉంటాయని వెల్లడించారు.